Six
Two zero six.
बस
कितने लोग हैं?
दो चंदन कर देना, चंदन चंदन।
స్టార్టింగ్ ఆ మిషన్ ఉంటుంది, ఆ మిషన్లో టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత ఇలా వస్తుంది. దాని ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఏ సామాన్లు పట్టుకెళ్ళాలి పట్టుకెళ్ళకూడదు అనేది ఉంటుంది. ఇక్కడేమో ఆ టికెట్ చెక్ చేస్తారనమాట, వ్యాలిడా కాదా అనేది. ఆ తర్వాత ప్రణబ్ ముఖర్జీ లైబ్రరీ. ఇక్కడ నుంచి ఎస్టేట్లోకి ఎంట్రన్స్ అనమాట. రాష్ట్రపతి భవన్ సైడ్ వెళ్ళే సైడ్ అనమాట ఇది. మామూలుగా రాష్ట్రపతి భవన్ మొగల్ గార్డెన్కి వెళ్ళాలంటే మనం బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట. థర్టీ ఫైవ్ గేట్ నెంబర్ నుంచి వెళ్ళాలి. అది మన ఎంట్రన్స్ కానీ వెళ్ళిపోతే అది చాలా దూరం పడుతుంది, దాదాపు సిక్స్ కేఎం ఉంటుంది అనమాట. ఇక్కడ జనాలు ఎక్కువ మంది ఉండడం వల్ల సరిగా వీడియో తీయడానికి అవ్వట్లేదు, వాళ్ళు కదలట్లేదు, కొందరైతే మట్టేస్తున్నారు. ఇది రాష్ట్రపతి భవన్కి ఎంట్రన్స్ అనమాట. ద్రౌపది ముర్ము గారు ఉంటారు కదా, లోపల ఉంటారు. దాదాపు మూడు వందలకు పైగా రూమ్ గదులు ఉంటాయంట. గడ్డి ఏదో వేస్తారు కొత్తగా. ఇది పూల మొక్కలు, పూలు అవి వస్తున్నాయి ఇంకా. ఇక్కడి నుంచి చాలామంది ఇక్కడ ఫోటోలు అవి తీసుకొని అక్కడ రష్ ఎక్కువైపోతుందని ఆ పోలీస్ ఆయన తిడుతున్నారు, మీరు ముందుకెళ్ళండి, సెల్ఫీలు సెల్ఫీలు తీసుకునే వాళ్ళందరూ ఇక్కడ కొంచెం ఖాళీ చేయండి అన్నట్టుగా చెప్తున్నాడు ఆయన. ఇక్కడ మర్రి చెట్లతో కూడా చాలామంది ఫోటోలు తీసుకుంటున్నారు. గ్రాస్ ఆర్టిఫిషియల్ గ్రాస్ అనమాట ఇది. ఈ అన్న నేనే వెళ్ళాం, ఆ అన్న నాకు అదే చెప్తున్నాడు అక్కడ. ఇది ఎంట్రన్స్ అనమాట, మొగల్ గార్డెన్కి ఎంట్రన్స్, అమృత్ ఉద్యానికి ఎంట్రన్స్ అనమాట. పేరు మార్చారు కదా ఇప్పుడు.